సింగనమల వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజనాథ్ గార్లదిన్నె మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం Rachaband కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనా విధానాలపై వ్యతిరేకతను కూడగట్టేందుకు కోటి సంతకాల ప్రజా ఉద్యమం మరియు Rachaband కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా చేపట్టింది. సుమారు నిర్దిష్ట రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమాలలో ప్రజల నుంచి పెద్ద ఎత్తున సంతకాలు సేకరించి ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను జనంలోకి తీసుకెళ్లడం ద్వారా తాము ప్రజల పక్షాన ఉన్నామని, కోటి సంతకాల ఉద్యమం వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం కేవలం విమర్శలు చేయడమే కాక నిర్దిష్ట సమస్యలపై ప్రజల నుంచి బలమైన సాక్ష్యాన్ని సేకరించడం. ఉదాహరణకు BulkDrugPark వ్యతిరేకత లేదా సంక్షేమ పథకాల తొలగింపు వంటి ఒక అంశంపై సంతకాలు సేకరించడం ద్వారా ఇది పిల్లల భవిష్యత్తు, పేదల ఆరోగ్య భవిష్యత్తు ఆందోళనని రాజకీయ ఆందోళన మాత్రమే కాదని ప్రజల ఆవేదనని Rachaband వేదికగా అధికార పక్షంపై విమర్శ దాడి చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండ్లపల్లి ప్రతాప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి GokulReddy, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ NarayanReddy, నియోజకవర్గ Y C P booth committee wing Obireddy, మండల కన్వీనర్ ఎల్లారెడ్డి మొదలైన వారు పాల్గొన్నారు.
ఆ నీళ్లు కూడా అంతా కార్పించే బాధ్యత మంది. కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, మీరు వెనక్కి తీసుకోండి ఈ ఉత్తర్వుల్ని, అంటే ఎవడు టెండర్ వేస్తారు రాండి వేయండి, ఎవడు టెండర్ వేసినా సరే వచ్చే మా ప్రభుత్వంలో వెనక్కి లాగేస్తాం, మళ్ళీ ప్రజలకు ఇస్తామని ధైర్యంగా ప్రకటించిన మన నాయకుని యొక్క ఆశ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఆశ, అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళు చదువుకోవాలన్న ఒక ఆలోచనతో చేసిన కార్యక్రమాన్ని నిలబెట్టే బాధ్యత మన పార్టీ తీసుకుంది. ఆ కార్యక్రమాన్ని అటు ఇచ్చాపురం దగ్గర నుంచి హిందూపురం దాకా నడిపిస్తూ ఉన్నారు. ఒక్క కోటి సంతకాలతో గవర్నర్ గారిని కలవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రజాభిప్రాయం దీనికి వ్యతిరేకంగా ఉంది. చంద్రబాబు నాయుడు, నువ్వు నీ సొంత లాభాల కోసం అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఈ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పైసలకి రూపాయి కూడా వందల కోట్ల విలువైన భూములు ఇస్తా ఉన్నావు. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చౌకగా భూములు అమ్మేస్తా ఉన్నావు. నువ్వు ప్రజలకు సంబంధించిన ఆస్తుల్ని నీ సొంత ఆలోచన కోసం అమ్మేస్తున్న సంగతి, లేక అమ్మడానికి ప్రయత్నం చేస్తున్న సంగతి, లేక దానం ఇచ్చినట్టు ఆయన ఆయన ఎస్టేట్లో దానం ఇస్తే బాగానే ఉంటుంది.
అట్లా కాకుండా అట్లా కాకుండా ప్రజలకు సంబంధించిన ఆస్తుల్ని, ప్రజల ధనాన్ని వేరే వాళ్ళకు దోచిపెట్టే ప్రక్రియను ఒప్పుకోమని చెప్పిన మన నాయకుడిని బలపరచడం కోసం మనం ఈ కార్యక్రమం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమైనా చేస్తామని మనం చెప్తా ఉంటాం అన్ని చోట్ల. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమైనా చేస్తాం. ఈరోజు సమయం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి మాట నిలబెట్టాల్సిన సమయం వచ్చింది. ఆ మాట ఏంటంటే, ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని, లక్షలాది కోట్ల విలువ చేసే ఆస్తుల్ని అన్నింటినీ ప్రజల పక్షంలో ఉంచుతామన్నదే ఆయన చెప్పిన మాట. దానికోసం కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. Rachaband పేరు మీద అన్ని గ్రామాలకు మన నాయకులు వెళ్తారు. లేని గ్రామాలకు నేను వెళ్తా ఉన్నాను, ఎక్కువ ఎక్కువ గ్రామాలకే. పదహైదు వేల సంతకాలని మొదటి విడతలో గార్ల నుంచి పార్టీ ఆశిస్తాము. ప్రసాద్ ఇంకా గట్టి చెప్పాడు, ఇరవై వేలు చేస్తాం మేమని చెప్పాడు. చేయొచ్చు. కల్లూరు, మర్తాడు, గార్లదిన్నె ఈ మూడూర్లే సగము సగం మంది ఉంటారు. ఇరవై ఐదు ఇక్కడ ఐదు వేలు పెంచుతా ఉన్నా. ఇరవై ఐదు వేలు చేయడం అంటే పెద్ద కష్టమైన అంశం కాదు. ఇరవై ఐదు మంది పూనుకొని వెయ్యి వెయ్యి చేయడమే, లేక ఇన్నూట యాభై మంది పూనుకొని నూరు నూరు చేయడమే, అంత చిన్న లెక్క ఇది. ఈ మండలంలో మనకి ఒక వెయ్యి మంది కార్యకర్తలు వస్తారు అన్ని గ్రామ గ్రామాలు. ఇది ఉరామరిగ్గా చెప్తా ఉన్నాను. అందులో ఒక రెండు మంచి పిల్లగా పిల్ల.